తెలంగాణలో రోజు రోజుకి bjp తన హవా చూపించుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే జరిగిన 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 చోట్ల పోటీ చేస్తే 2 చోట్ల భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకుంది. ప్రస్తుతం మనతోటి bjp నేతలు ఉన్నారు, ఒకసారి మాట్లాడి చూద్దాం. Hi sir,
hi, నమస్తే.
ఏముందని ప్రజలు అంటే ఏం చేశారని bjpని ఇట్లా ఆదరిస్తున్నారంటే ఏం చెప్తారు?
bjp ఏం చేసిందంటే పబ్లిక్ అడుగు చెప్తారు. ఇప్పుడు మనం చచ్చిపోతే బొంద పెడతాందుకు కూడా bjp గవర్నమెంట్ దానికి ఫండ్స్ ఇస్తుంది. ఒకటి పనికి ఆహార పథకం అనేది తెలుసా మీకు? డైలీ ఊళ్ళల్లో అది 4-5 గంటలు వర్క్ చేస్తారు, తీసుకొస్తే వాళ్ళకు కొంత డబ్బు ఇస్తుర్రు. ఆ డబ్బు కూడా మన bjp గవర్నమెంట్దే. ఇటువంటి అన్ని కార్యకర్తలు కానీ అక్కడ ఉన్న ప్రెసిడెంట్లు, రాష్ట్ర అధ్యక్షులు అంటే అంత దూరం తిరగలేరు, ఒక మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా తిరిగి చెప్తా ఉన్నారు. ప్రతి ఇండ్లకు ఇప్పుడు డబుల్ ఇండ్లకు డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఉన్నాయి కదా, అది దగ్గర దగ్గర ఆల్మోస్ట్ మాదే డబ్బులు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులే అవి. అసలు వాళ్ళు ఇవన్నీ గమనిస్తలేరు. ఇప్పుడు నిన్న కిషన్ మన రేవంత్ రెడ్డి గారు పోయిండ్రు ఎవరి దగ్గర మోడీ దగ్గరికి, మాకు డబ్బులు కావాలి, ఇంకా మాకు కొంచెం దానికి కావాలి దీనికి కావాలని పోయిండు. పోతే ఒక లిస్టు తీసిండు ఆయన. ఇప్పుడు వాళ్ళు వస్తుందంటే ఆయన బుక్ ఆయన ఫైల్ పెట్టుకుంటాడు మోడీ గారు, పెట్టుకొని ఈ లిస్ట్ ఇచ్చేసిండు. ఇగో ఇంత డబ్బు ఇచ్చినాం దీనికోసం, సపోజ్ డబుల్ బెడ్రూమ్కో దేనికో ఇంత డబ్బు ఇచ్చినాం, అవి మరి దాని డెవలప్మెంట్ కాగితం మీద అని అడిగిండు. అడగానే ఆయన అడగడు అనుకున్నాడు. అదే మన మోడీ గారు ఇప్పుడు ఎవరైతే ఆయనకు వస్తాడని తెలుస్తుంది కదా, తెలంగాణ ఆయన ఫైల్ తీసి పక్క పెడతాడు. అవి అటువంటి కార్యకర్తలు, bjp కార్యకర్తలు ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ ఏం కోరుకుంటారు. ఇప్పుడు 8 ఎమ్మెల్యే 8 ఎంపీ సీట్లు ఎందుకు ఇచ్చారు? ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 50 ఎమ్మెల్యే సీట్లు వీళ్ళ సంగతే చూద్దామని ఇచ్చారు బలంగా. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ bjp వస్తే, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఏం చేసేది ఒకసారి చూస్తారు పబ్లిక్. ఊళ్ళల్లో కూడా జనం అనుకుంటారు కంపల్సరీ ఒకసారి bjpని గెలిపియాలని. ఒకసారి bjp ఇప్పుడు టీఆర్ఎస్ను కాంగ్రెస్ను ఎన్నోసార్లు చూసారు. ఇప్పుడు 50-60 ఏళ్ళ సంది కాంగ్రెస్ను చూసారు. ఇప్పుడు bjp అయితే ఏం చేస్తుంది అనేది వాళ్ళకి తెలిసిపోయింది ప్రతి ఒక్కరు. ఇప్పుడు బాంబేలో కానీ హర్యానాలో కానీ ఇవన్నీ ఎట్లా చూసినా కదా, ఢిల్లీలో కానీ.
అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నేతలు ఏమంటున్నారంటే bjp నరేంద్ర మోదీ గారు తెలంగాణకి ఏమి ఇవ్వలేదు, గాడిద గుడ్డి తప్ప అంటున్నారు. సో ఏం చెప్తారు?
ఇప్పుడు గాడిద గుడ్డు అంటే గాడిద గుడ్డు ఉంటుంది ఆయన తెలుసా? ఏదైనా కోడి గుడ్డు గుండు సున్ను పెట్టాలి కానీ గాడిద గుడ్డు పెడితే దాన్ని పట్టుకొని గాడిద ఒకసారి గాడిద గుడ్డు పట్టుకొని ఇట్లా ఇట్లా మొత్తం చూపెడతా ఉన్నారు. అసలు వీళ్ళకు ఏ చదువుకున్నారు కానీ నాలెడ్జ్ ఏముంది చెప్పండి? ఒక సీఎం మాట్లాడచ్చిన ఆయన పక్క పుట్టిన వాళ్ళు పెద్ద పెద్ద మినిస్టర్లు వాళ్ళు అట్లా గాడిద గుడ్డు గాడిద ఏమి ఇచ్చారంటే పబ్లిక్లో గూగుల్లో కూడా వస్తుంది. స్టేట్ గవర్నమెంట్కు ఒక్కొక్క స్టేట్ గవర్నమెంట్కు ఏమి ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, దాని మీద మొత్తం ఉంటుంది. మనం ఉట్టిగానే నోటికి నువ్వు ఇస్తలేడు ఇస్తలేడు అంటే అయిపోతాను. నువ్వు ఒక్కని మీడియా లేదా, మీడియా చూపెడతారు అందరూ, ప్రతి ఒక్కరు చూపెడతారు. వాళ్ళు గవర్నమెంట్ ఏమి ఇచ్చేది ప్రతి ఒక్క దానికి నువ్వు నల్లాలకు అన్నిటి కూడా అవే పైసలు. మన వాళ్ళు తవ్వుతురు ఎత్తున్నారు. ఇప్పుడు ఒక లేబర్ ఉన్నాడు, ఒక ఇల్లు కడుతున్నాడు. ఒక చిన్న విషయం చెప్తాను నీకు. ఇప్పుడు నా ఇల్లు కట్టిన లేబరు వర్కాలు చేస్తారు, సార్ ఈ ఇల్లు నేనే కట్టే సార్ అంటాడు. అంటే అది గట్లా ఉంటుంది అన్నట్టు వీళ్ళదంతా. ఇవి మొత్తం డబ్బులు తీసుకుంటారు, అన్ని తీసుకుంటారు.
ఇట్లా ఉంటుంది వీళ్ళది. ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు అంటే ప్రతి ఒక్క గవర్నమెంట్. ఇప్పుడు మోడీ గారు ఏం చేస్తారు తెలుసా? నువ్వు bjp ఉన్న స్టేట్లకు ఎంత ఇస్తుండో కాంగ్రెస్ ఉన్న స్టేట్లకు కూడా అంతే ఇస్తుండు డబ్బులు. వీళ్ళు ఇష్టం ఉన్నట్టు ఫ్రీగా వీళ్ళ అమ్మ సొమ్ము అయ్య సొమ్ము అయినట్టు అన్ని ఫ్రీ అన్ని ఫ్రీ అనుకుంటే పోతే ఎట్లుంటుంది? ఇప్పుడు బస్సు ఫ్రీ అన్నాడు. బస్సు ఫ్రీ ఎట్లా ఇవ్వాలి తెలుసా? ఒక బీదోళ్లకు, ఇల్లు లేని వాళ్ళకు, ఒక ఏమి లేని వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు, కూలీలకు ఒక కార్డు ఇవ్వాలి. ఇప్పుడు 2 లక్షల జీతం ఒక్కొక్కలకు, 2 లక్షల జీతం ఉన్న వాళ్ళు కూడా ఫ్రీ కార్డు ఇచ్చిండు. అది ఇవ్వచ్చు అట్లా తప్పు కదా.
ఓకే సార్, అట్లా అయితే ఇప్పుడు కొంతమంది కొన్ని కామెంట్స్ ఎట్లా వినిపిస్తున్నాయి అంటే bjp ఎంఐఎం రెండు కలిసే పనిచేస్తుంది, బయటికి అలా తిట్టుకుంటున్నారు అన్నట్టు కూడా అంటున్నారు. ఏం చెప్తారు?
ఇక అది వాళ్ళు అందరు బురద చల్లుతారు. ఇప్పుడు ఒక్కొక్కటి ఏం చెప్తారు ఇక్కడ, ఇప్పుడు మంచిగా మాట్లాడినోడు వాడు దొంగ అంటారు. అది జ్వరం అంతా ఇప్పుడు కాదు, నేను ఇప్పుడు 40 ఏళ్ళు అవుతుంది చూడబట్టి ఇంట్లో ఈ పొలిటిక్స్ అలా ఓన్లీ చిన్న కార్యకర్తలకనే ఉంటున్నాను నేను. ప్రతి ఒక్కరి మీద అదే బురద వాడు నువ్వు
నిజమేనా అది? అందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
అది అంత తప్పు. ఇప్పుడు bjp క్లీన్ సిటీ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఒక ముఖ్యమంత్రి చూసుకోండి, ఢిల్లీలో 2-3 గంటల ముందు డిక్లేర్ చేసి ఆమెను ఎక్కువ కార్యకర్త, చిన్న కార్యకర్త కలిసి. ఇప్పుడు మధ్యప్రదేశ్ శివ ఆయన ముఖ్యమంత్రి 2 సార్లు ఆయన తీసి ఇంకోళ్ళు పెట్టారు. అంటే ఈ bjp గవర్నమెంట్ అట్లా ఉండదు. ఈ కుంభకోణాలు గింభకోణాలు ఏముండయి. అసలు వీళ్ళు చెప్పేటి అన్ని తప్పులు. ఒక చిన్న కార్యకర్తలు నిన్న ఆయన పాపం ఆయన మన హర్యానా ముఖ్యమంత్రి నిన్న సంచి పట్టుకొని పోతుండు, ఆయన ఆస్తి మొత్తం రాసి ఇచ్చేసాడు. అటు నుంచి చూస్తే కళ్ళ నీళ్ళు వస్తాయి బీజేపీది. అసలు నేను ఇంట్లోకి ఎందుకు వచ్చింది అనుకుంటున్నావు బీజేపీలకు? నేను రియల్ ఎస్టేట్ ఇచ్చిపెట్టి నేనేదో ఒక ప్రజలకు తెలియపరుస్తాను, వీళ్ళు మంచిగా చేస్తున్నా, వీళ్ళకి ఓటు వేయండి. ప్రతి ఒక్క ఎలక్షన్లలో నేను దుబ్బాకన, మునుగోడు, హుజురాబాద్ ఎలక్షన్లలో నేను నెల్లూరు రోడ్ల మీద పడుకున్నాం. నేనంటే కార్లో పోయినా నాకు 2-3 కార్లను తీసి కార్లలో పోయి జనానికి భోజనం పెట్టుడు అది చేస్తా. కానీ బీదోడు ఎక్కడో మహారాష్ట్ర నుంచి వెళ్ళి వచ్చిర్రు కార్యకర్త, ఆర్ఎస్ఎస్ స్టూడెంట్ వచ్చి వాడు చిన్న డబ్బా పట్టుకోవచ్చు, అన్న డబ్బా, ఆ కళ్ళ నీళ్ళు వస్తాయి bjp కార్యకర్తలు చూస్తే. వాడు రోడ్డు మీద ఎక్కడో బాయ్ బాయ్ కాడ నీళ్ళు దాక్కుండా అన్నం తింటుండు. ఇటువంటి కార్యకర్తలు ఉంటారు బీజేపీలో. అటువంటి కార్యకర్తలకే ముఖ్యమంత్రి ఇస్తారు మన నరేంద్ర మోడీ గారు. ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు. ఈ కుంభకోణాలు చేసినట్టు వాళ్ళు జైలు పంపిస్తారు. ఇక్కడ కొన్ని చిన్న చిన్న జరుగుతున్నాయని తీసేసి ఇంకొకడ వేస్తారు. ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నాడు బీజేపీది. ఇప్పుడు వీరు బురద జల్లుడు, రేవంత్ రెడ్డి మాట్లాడు, గాడిద గుడ్డ అనుడు, అవనుడు, ఇవన్నీ ఎందుకు అది కదా.
తెలంగాణలో బీజేపీకి కాంపిటీషన్ ఏదంటే ఏదని చెప్తారు? ప్రజెంట్ ఉన్న ఇప్పుడు కాంగ్రెస్ అంటారా లేకుంటే brs అంటారా?
brs అంటారు. కాంగ్రెస్ పని అయిపోయింది కదా.
ఎందుకని?
ఇప్పుడు వీళ్ళు సంవత్సరం లోపట్నే వీళ్ళ పని అయిపోయింది. ఆయన అంటే 2 సార్లు చేసిండు, 10 సంవత్సరాల దాకా చూసిరు ఆయన. ఫస్ట్ 5 సంవత్సరాలు చూసిర్రు, ఏ మంచి నిజం మళ్ళీ వేసిర్రు. వేసిన తర్వాత మళ్ళీ 2-3 ఏళ్ళ తర్వాత ఆయన నచ్చలే. నచ్చకుంటే గవర్నమెంట్ సరే వీళ్ళు ఒకసారి తెలంగాణ ఇచ్చారు కదా, తెలంగాణ ఇచ్చింది ఎవరు? మన సుష్మా స్వరాజ్ మన పార్లమెంట్లో బిల్లు పాస్ చేయమని ఆమె గొడవ చేస్తేనే బిల్లు పాస్ చేస్తే bjp చేయబట్టే మాకు తెలంగాణ వచ్చింది అని జనానికి తెలియదు. ఇంకా ఇప్పుడు తెలుసుకున్నారు bjp, అరే ఇట్లనా bjp చేయబట్టే తెలంగాణ వచ్చిందా ఊళ్ళల్లా ఊళ్ళు ఇట్లా వివరించి చెప్పేటోళ్ళు కావాలి. అప్పుడు దానికి వాళ్ళు ఏం చేస్తారంటే ఈజీగా మోటివేషన్ చేసుకుంటూ వాళ్ళ వీళ్ళకి తెలుస్తుంది.
కాంగ్రెస్ వల్లనే తెలంగాణ సపరేట్ అయింది, కాంగ్రెస్ వల్లనే తెలంగాణ వచ్చిందని కూడా అంటారు.
కాంగ్రెస్ వల్ల వచ్చిందంటే కాంగ్రెస్ మన bjp సంతకం పెడితేనే వచ్చింది.
bjp వల్ల
చిన్న రాష్ట్రాల వల్ల డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది అని నరేంద్ర మోడీ గారు కానీ వీళ్ళు అమిత్ షా కానీ వీళ్ళంతా ఒక యూనిట్ వేసి వీళ్ళంతా రాజ్నాథ్ సింగ్ వీళ్ళంతా చేసి చిన్న రాష్ట్రాలతో డెవలప్ అవుతుంది అని. ఇప్పుడు ఈయన జిల్లాలు వేసాడు, చిన్న జిల్లాలు. అక్కడ ఎస్పీ ఉంటాడు, కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది, అది మంచి పని చేసాడు. అదే చిన్న రాష్ట్రాలతోనే డెవలప్మెంట్ అవుతుంది. వాళ్ళు ఎక్కడెక్కడ చిన్న రాష్ట్రాలు చేయాలనేది bjp గవర్నమెంట్ వాళ్ళు తెచ్చుకుంటారు, దాన్ని చిన్న రాష్ట్రాలు చేసుకుంటూ పోతున్నారు. మన bjp చేయబట్టే తెలంగాణ వచ్చింది. అసలు వీళ్ళకి తెలియదు, ఇది వివరించి చెప్పడం అయితే కథం అయిపోతాయి వాళ్ళు. ఇక మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ కూడా నీకు ఎలక్షన్ ఇంకా 1-2 ఇయర్స్ ఉంటాయి, 27 ఎలక్షన్స్ అయితే జమిలీ ఎలక్షన్స్, దానిలో కంపల్సరీ bjp కలుస్తుంది ఫుల్ మేడతోని.
ఎలా ఉండబోతుంది భవిష్యత్తు కార్యాచరణ తెలంగాణలో bjp ఎలా ఉండబోతుంది?
bjp మంచి రోజులు వచ్చినాయి, 8 ఎంపీ సీట్లు వచ్చినాయి, ఇప్పుడు 2 ఎమ్మెల్సీ సీట్లు వచ్చినాయి. 2 ఎమ్మెల్సీ సీట్లను 8 ఎంపీ సీట్లు వచ్చినాయి కదా. 50 ఎమ్మెల్యేలు మా కళ్ళ ముందు కనిపిస్తున్నారు ఇప్పుడు.
50, 50.
50 ఎమ్మెల్యేస్, 50 ఎమ్మెల్యేలు కనిపిస్తున్నారు. ఇంకా కంపల్సరీ ఇంక 20 వస్తాయి చెప్తున్నా, 80 దాకా వస్తాయి. కానీ నీకు చెప్తున్నా ఇప్పుడు మన ఎలక్షన్ నిన్న ఓటేసిన వాళ్ళతోనే చెప్తున్నా, ఆయనకు 60% ఓట్లు వచ్చినాయి.
ఈసారి రేవంత్ రెడ్డి గారి ఇంటికే అంటారు అయితే.
ఇక రేవంత్ రెడ్డి మనం ఆయన ఇంటికి పోతాడా అన్నది ప్రజలు ఆలోచిస్తారు. ఇంటికి పోతారా, వేరే పార్టీ పెట్టుకుంటాడట, చాలా మంది వేరే పార్టీ పెడుతున్నా అంటారు. ఇప్పుడు ఆయన వేరే పార్టీ కాంగ్రెస్ వాళ్ళు నాకు నచ్చలేని అంటుండట, కాంగ్రెస్ నాకు నచ్చలే అంటుండట. అందుకే ఆయన ఎక్కువ కాంగ్రెస్, ఆయన కాంగ్రెస్లో ఉండే వ్యక్తి కాదు, ఆయన కంపల్సరీ ఆయన పోతాడు, వేరే పార్టీ పెట్టుకునే పొజిషన్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆ పార్టీ పెట్టుకుంటే ఇప్పుడు మమతా బెనర్జీ ఉంది, కొన్ని పార్టీలు ఉన్నారు కదా, మమతా బెనర్జీ వీళ్ళు తెలుగుదేశం పార్టీ అట్లా ఇటువంటి పార్టీలు పెట్టుకొని పోతారు. కాంగ్రెస్ పని అయిపోయింది ఇక, కాంగ్రెస్లో ఎవరు నమ్మట్లేదు, కార్యకర్తలు నమ్మట్లేదు అని రేవంత్ రెడ్డి కింద అందరు తెలుసు. అందుకే వేరంతా ఒక్కొక్కరు కుంపటి విడి విడి పోయి అందరూ వేరే కొత్త పార్టీలు పెట్టుకుంటారు. అది.
Okay sir, thank you. నమస్తే అన్న, చెప్పండి ఎట్లా ఉంది ఇప్పుడు తెలంగాణలో రోజు రోజుకి bjp హవా కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. సో ఏం చెప్తారు?
చాలా హ్యాపీగా ఉందండి.
ఇప్పుడు ఎమ్మెల్సీ 3 స్థానాల్లో పోటీ చేస్తే ఆల్రెడీ 2 స్థానాల్లో మీ కైవసం చేసుకుంది.
చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో, దేశంలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ముందు ముందుకు మేము అనుకున్న కల నెరవేరడానికి దగ్గరలో ఉన్నామని అనుకుంటున్నాము. మేము ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నాము ఈ రోజు కోసం. మొన్న ఎంపీలని గెలిపించుకోవడమే కాదు, ఎమ్మెల్యేనే కాదు, ఈ రోజు ఎమ్మెల్సీలను కూడా గెలిపించుకున్నాము. అంటే మేము చేసే కార్యక్రమాలు, మోడీ గారు ఇచ్చే మంచి సంస్కరణలు, ఆయన ఇచ్చే కార్యక్రమాలు, ఆయన చేసే సేవా దృక్పథ కార్యక్రమాలను చూసి ప్రజలు ముందుకొచ్చి బీజేపీని బలపరుస్తున్నారని కోరుకుంటూ, అలాగే తెలంగాణలో రాబోయే ఎలక్షన్లో కూడా, స్థానిక ఎలక్షన్లో కూడా మేమే గెలుస్తామని అనుకుంటున్నాం.
ఓకే.
ఎట్లుంది అంటే ఇక్కడ రాష్ట్రంలో ఉండే కొంతమంది ఎంపీలే కావాలని అభివృద్ధి చేయడానికి అడ్డుపడుతున్నారంటూ cm revanth reddy గారు.
రేవంత్ రెడ్డి గారికి ఇంకొక ఆప్షన్ లేదు. ఆయన మీద విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. రాష్ట్ర ప్రజలు విమర్శించడమే కాదు, స్థానికంగా ఉన్న వాళ్ళ పార్టీ వాళ్ళే చాలా విమర్శలకు గురి చేస్తున్నారు. కాబట్టి ఆయన మెసలు లేక ఏం చెప్పాలో అర్థం కాక ఆయన మా bjp పార్టీ మీద ఏదో ఒక అలిగేషన్స్ క్రియేట్ చేస్తున్నారు. కానీ మేము ఆయనకి ఎలాంటి ఇబ్బందికి గురి చేస్తలేము, మాకు ఆయనకి ఎలాంటి సంబంధాలు లేవు.
అయితే తెలంగాణకి bjp సర్కార్ కేవలం గాడిద గుడ్డు మాత్రమే ఇచ్చిందంటూ ఇంతకు ముందు కామెంట్స్ చేశారు. ఏం చెప్తారు?
అందుకే కదా ప్రధానమంత్రి గారికి అడిగి వెళ్తే ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏందో, నేను మొన్నటిదాకా రిలీజ్ చేసిన అమౌంట్ ఏమైంది, దానికి ఆన్సర్ ఇవ్వు అని ఒక క్వశ్చన్ పేపర్ పంపించారు. ఆయన దగ్గర ఉంది, మన రేవంత్ రెడ్డి కాడ ఉంది. దానికి ఆన్సర్లు రాసుకొని పోతే రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్ కూడా వస్తుంది. బరాబర్ అన్ని ఇస్తాను, మీ రాష్ట్రానికి కూడా 100% ఇస్తాను. కానీ మీరు ఇంతకుముందు నేను ఇచ్చిన అమౌంట్ ఏమైంది దానికి లెక్క చూపించండి, ఆ లెక్క చెప్తే మిగతా చేస్తానన్నాడు. గాడిద గుడ్డు అనేది ఆయన చెప్పడానికే మనకు గాడిదలకి గుడ్లు ఉండవు, మరి ఆయనకే కొత్తగా తెలుసా గాడిదకి గుడ్లు ఉంటాయా లేదా అని ఆయనకే తెలవాలి. కాబట్టి ఇది అబద్ధమే, అది కూడా శుద్ధ అబద్ధమే అంటున్నాడు.